లాస్ట్ వీడియోలో మీకు డీటాక్స్ డ్రింక్ చూపించిన కదా, ఇది తాగిన తర్వాత మా ఇంట్లో ఇద్దరు రియాక్షన్ చూపిస్తాం. సరే, వాళ్ళెవరు అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయ్యో తొందర ఎందుకు, చూపిస్తా కదా. ఇట్లాంటిది నేను 2 బాటిల్స్ తీసుకున్నా, గ్లాస్ చారు. మా తాతకు మస్తు నచ్చిందంట, ఒకటి మా తాత గిఫ్ట్ చేసేసిన. సమ్మర్ అనే మాటనే తప్ప ఇట్లాంటి డీటాక్స్ డ్రింక్స్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఎండలు ఉండాలి కదా. ఎండలా పాడా, మా ఊరు సైడ్ మొత్తం మబ్బులు వర్షాలు అవే. అయినా బాడీ హైడ్రేటింగ్ గా ఉండాలి అంటే ఇట్లాంటి డ్రింక్స్ తాగుతూ ఉండాలి. సరే, మొత్తానికి డీటాక్స్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎవరికి అని అంటే మా అమ్మమ్మకి. నిజం చెప్తున్నా, ఇది తాగిన తర్వాత మా అమ్మమ్మ రియాక్షన్
ఏదో తేడాగా ఉందేంటి?
ఇప్పుడు మా తాతకి ఇచ్చిన, తాత తాగు అని చెప్పి. ఏంది ఇంత వేడిగా ఉంది, చూస్తేనేమో ఈ కూరగాయలతో నిగనిగలాడుతుంది, ఎంత బాగుంటుందో తాగితే అని చెప్పి మా తాత ఫీలింగ్. ఇది చూసిన తర్వాత తాగక ముందే నా కోసం ఇది పక్కన పెట్టిపో, నేను తాగేస్తా డే అంతా అన్నాడు. ఇంకేముంది, ఎంత బాగుంటుందో ఏమో అని చెప్పి తాగడం స్టార్ట్ చేసిండు. వీళ్ళిద్దరితో ఉంటే ఫుల్ హ్యాపీగా ఉంటా నేనైతే.